ఈయన్ని కారుమూరి వెంకటరెడ్డిని తాడిపత్రి పోలీసులు అరెస్ట్ చేశారు. దేనికి అంటే ఈ సతీష్ కుమార్ హత్య కేసులో ఆయన ఏదో అనుచితంగా వ్యాఖ్యలు చేశారని చెప్పేసి అక్కడ తాడిపత్రిలో ఎవరో ఒక టీడీపీ లీడర్ కేసు పెడితే వెంటనే తాడిపత్రి పోలీసులు హైదరాబాద్ వచ్చి కూకట్పల్లిలోని ఆయన ఇంట్లో ఆయన అరెస్ట్ చేసి తీసుకుపోయారు. అరెస్ట్ చేశారా లేదు నోటీసులు ఇవ్వటానికా ప్రశ్నించడానికా అనే తర్వాత సంగతి. ఒక ఛానల్లో కూర్చొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడారు అనేది ఆయన మీద అభియోగం. అంటే రాష్ట్ర హైకోర్టు ఇలాంటి కేసులకు సంబంధించి ఒక స్పష్టమైన డైరెక్షన్ ఇచ్చింది. అది ఎవరైనా ఏ పార్టీ వాళ్ళకైనా సరే, పార్టీలకి ఇచ్చింది కాదు అది ఆ డైరెక్షన్. సోషల్ మీడియా పోస్టులు కానీ కామెంట్లకు సంబంధించినవి కానీ ముందు ఒక ప్రొసీజర్ ఫాలో కావాలి. 41A కానీ లేదంటే పెట్టిన సెక్షన్లకు సంబంధించి నోటీసులు ఇవ్వండి, నోటీసులు ఇచ్చిన తర్వాత వీలు వెంబడి రిమాండ్ కోరాలి అని. ఇప్పుడు ఈ కేసులో ఏం జరుగుతుందో తెలియదు కానీ నాకు తెలిసి ఇప్పుడు తాడిపత్రిలో ఒక కేసు పెట్టారు. దీని తర్వాత ఇంకొన్ని చోట్ల కూడా వేస్తారనమాట. అరెస్ట్ చేయటం వరుస, ఒకదాని తర్వాత ఒకటి వరుస, దీని తర్వాత ఇంకో చోట, దీని తర్వాత ఇంకో చోట. తద్వారా ఏం సాధిస్తారు అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదు, ప్రభుత్వానికి సంబంధించి ప్రతిష్టను దెబ్బతీసేలాగా వ్యవహరిస్తే ఊరుకోము అని ఆ సెక్షన్ల కింద నమోదు చేస్తారు. బట్ వాటిని ప్రూవ్ చేయగలరా? ఆయన చేసిన కామెంట్లను బట్టి ఉంటుంది. కోర్టులు కామెంట్ చేసిన దాన్ని బట్టి శిక్షలు వేస్తాయా? వేయకపోవచ్చు ఆ కామెంట్లను బట్టి. మరి కారుమూరి వెంకటరెడ్డి ఘాటుగా స్పందిస్తూ ఉంటాడు కానీ మరి ఈ లీగల్కి సంబంధించినది అంటే చాలా కేసులు ఆయన మీద ఉన్నాయి, పెట్టడానికి ఏముంది, ఎన్నైనా కేసులు పెట్టచ్చు. ఏమంటారు గ్రావిటీ కానీ ఏ సెక్షన్ అంటే ఏ ఆరోపణల మీద ఆయన మీద కేసులు పెట్టారు అనేవి ఏంటంటే ప్రాధాన్యత ఉంటాయి. ఇప్పుడు ఒక వ్యక్తి ఘోరమైన నేరం చేయటం వేరు, ఒక పదం వాడాడని అరెస్ట్ చేయటం వేరు. అలానే ఈ పదాల్లో కూడా మళ్ళీ నిజమైనంగా ఘోరమైన పదాలు వాడాడా, చక్కని పదాలు వాడాడా, చక్కని తెలుగు వాడాడా, ఇలాంటివన్నీ చూసుకోవాల్సి వస్తుంది. పోలీసులకి కర్నూలు అని పోలీసులు అనుకుంటే ఇలానే స్పందిస్తే హైకోర్టు మంచి ముటకాయలు వేసి పంపించింది. వేరే పనేమీ లేనట్టు ఇలా చేస్తారా, మేము చెప్పిన తర్వాత కూడా ఇలా చేశారంటే అసలు ఎక్కడెక్కడ ఎంక్వైరీ చేశారు, తీసురండి మా ముందుకి అన్ని డీటెయిల్స్ అని ఒక కేసు విషయంలో ఇలానే ఆదేశాలు జారీ చేశారు. మరి ఈ కేసుకు సంబంధించి లీగల్గా ఏమేమి సంఘటనలు చోటు చేసుకుంటాయో చూద్దాం.